రీల్ చేస్తావా చేయవా నాతోటి?
నాకు అదే నేను రీల్ రీల్ మొత్తం.
ప్లీజ్ అమ్మా, ఒక్క రీల్, ఒక్కటే రీల్ ప్లీజ్. అందరు అడుగుతున్నారు ఫ్రెండ్స్, అంజలి ఆంటీ కూడా చెప్పింది. ఉండకుంటే ఉండకపోతివి తిననన్నా తినవే ఇట్లా అంట. అప్పుడు నువ్వు యాక్షన్ చేయాలి. ఎట్లా అంటే వద్దు నేను తినను పో.
వద్దు, నేను తినవు.
నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, జస్ట్ యాక్షన్. అబ్బా అట్లా కాదు ప్లీజ్, మంచి ఇట్లా యాక్టివ్గా ఉండు. అయ్యో ఉండకుంటే ఉండకపోతివి తిననన్నా తినవే అంట.
నాకు వద్దు,
ఇట్లా మంచిగా ఇటుడు అట్లా కాదు,
నాకు వద్దు.
నేను ఇట్లా అంట. ఉండకుంటే ఉండకపోతే ఇంకో వద్దు నేను తినను పో అన్నతో వద్దు.
అన్నతో అయితే అన్నతో
అమ్మ అంటే నువ్వే కదా, బిడ్డతో చేయాలి. ప్లీజ్ నాన్న ప్లీజ్ చేస్తా చేయవా ప్లీజ్ మా, నా బంగారు తల్లి కదా ప్లీజ్ మా. చేస్తావా చేయవా చెప్పు. కాసేపు అయ్యాక కాసేపు అయ్యాక చేస్తావా చేయ చెప్పు. మాట ఇస్తా నువ్వు చేస్తావు నువ్వు, ఎందుకంటే నాకు నమ్మకం ఉంది నువ్వు చెప్తే చేస్తావని.
రేపు చేస్తా.
రేపు స్కూల్?
రేపు స్కూల్ నుంచి వచ్చి ఇంకా.
Okay done, thank you baby. బంగారు తల్లి.